శ్రావణ మాసం తొలి రోజు కావడంతో అమ్మవారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి.
ఈ ఏడాది శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు రావడం జరిగిందని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఈవో వీర్రాజు చౌదరి పేర్కొన్నారు. కాకినాడలో శ్రావణ మొదటి శుక్రవారాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఉదయాన్నే అమ్మవారి ఆలయాలకు చేరుకొని ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు చేశారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న అమ్మవారిని భక్తులు దర్శించుకుని పులకించిపోయారు. అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. మరోవైపు మహిళలు ఇళ్ల వద్ద వరలక్ష్మి వ్రతాలను ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి ఇష్టమైన వంటలను వండి నైవేద్యంగా సమర్పించారు. ఆ తర్వాత ఆలయాల్లో సామూహిక కుంకుమార్చన చేశారు. కాకినాడలో సూర్యారావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం, పెద్ద శివాలయం తదితర అమ్మవారి ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు శ్రావణ మాసం పురస్కరించుకుని మొదటి శ్రావణ శుక్రవారం ఈరోజు భక్తులు ఉదయం నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ ప్రముఖ పట్టణంలో ఉన్న దేవాలయాల్లో శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారు అత్యంత ప్రాచీనమైన ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. ఈ దేవస్థానంలో వచ్చే భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా దర్శనాలు, స్పెషల్ దర్శనాలు, అదేవిధంగా ఉచిత దర్శనం, ఉచిత ప్రసాద వితరణ, అదేవిధంగా వచ్చే అందరికీ సులభతరంగా అయ్యే దర్శనం ఆచరించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దేవాలయంలో ఈ శ్రావణ మాసంలో ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు రావడం జరిగింది. ఆషాఢ మాసం వెళ్ళిన వెంటనే మొదటి రోజే శుక్రవారం రావడం, అదేవిధంగా ఇంకా నాలుగు శుక్రవారాలు కూడా భక్తులు వచ్చే విధానాన్ని బట్టి మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఈ ఏర్పాట్లన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారి సూచనలు సలహాల మేరకు, మా గండి బ్రాబ్జీ గారి సహాయ సహకారాలతో ఈ దేవస్థానంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులు, గ్రామ పట్టణ పెద్దలు, నాయకులు అందరూ కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తూ ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఏ విధమైన సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాట్లు చేసే విషయంలో అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇంకా దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసే విషయంలో స్థానిక శాసనసభ్యులు ప్రత్యేక దృష్టి సారించారు. కావున ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకుని కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి బాలా త్రిపుర సుందరి అమ్మవారు. అదేవిధంగా ఒకరోజు ఉచిత సామూహిక వ్రతం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని నిమిత్తం త్వరలోనే ఒక డేట్ అనౌన్స్ చేస్తాం, ఒక శుక్రవారం. ఆ నిమిత్తం ప్రెస్ మీట్ పెడతాం. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కూడా వారి సహాయ సహకారాలు ఇస్తారు. ఆ రోజు అందరూ కూడా వచ్చి ఈ అమ్మవారి ఆలయంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ప్రసాదాలు తీసుకుని వెళ్తారని కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.